Govinda
Govinda Venkataramana Govinda
Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda.
Adivo అల్లదివో శ్రీ హరివాసము, అదివో
అల్లదివో శ్రీ హరివాసము.
పదివేల శేషుల పడగలమయము,
అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము,
అదివో అల్లదివో శ్రీ హరివాసము.
ఆపదముక్కులాడ అనాథ రక్షక గోవింద గోవింద.
అదే వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము.
అదివో నిత్య నివాసమఖిల మునులకు.
వెంకటరమణ సంకటహరణ
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ అదివో నిత్య నివాసమఖిల మునులకు.
సంకటహరణ.
అది చూడరే అది మొక్కడే ఆనందమయము, అది చూడు అది మొక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆహా. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము.
చెంగటనల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము.
ముంగిట నల్లదివో మూలనున్న ధనము.
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ.
ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము.
అదివో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము.
ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
Srivari Parveti Utsavam అత్యద్భుతంగా నిర్వహించటం జరుగుతున్నది. ఈరోజు ఈ సంవత్సరపు కనుమ సందర్భంగా మరింత వైభవంగా ఈ ఉత్సవాన్ని అర్చక స్వాములు, అధికారులు, శ్రీవారి సేవకులు, అందరి ప్రజలు, వీళ్ళ భక్తులు, వీళ్ళందరి సమక్షంలో గొప్పగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో భక్తి ప్రపత్తులతో స్వామి పట్ల ఉన్న అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో కనుమ పండుగను అత్యద్భుతంగా నిర్వహించుకోవటం జరిగింది.